rajannasiricilla జిల్లా కోనరావుపేట మండలం మంగళపల్లె గ్రామంలో గ్రామస్తులు ఆర్య క్షత్రియ సంఘ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన నూతన శివాజీ విగ్రహాన్ని శుక్రవారం రోజున ప్రభుత్వ ఆది శ్రీనివాస్ ప్రారంభించారు. అనంతరం నూతనంగా నిర్మించబోయే మున్నూరు కాపు సంఘ భవనానికి ఆయన కొబ్బరికాయ కొట్టి భూమి పూజ పూర్తి చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఛత్రపతి శివాజీ ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకుపోవడానికి శివాజీని మార్గదర్శకంగా తీసుకోవడం అభినందనీయమన్నారు. జిల్లాను సుమారు 1000 కోట్లతో అభివృద్ధి పథంలో తీసుకుపోతున్నామన్నారు. శివాజీ ఆశయాలను అందరం కలిసి ముందుకు తీసుకువెళ్లాలన్నారు.
ప్రేమతో శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇటు కార్యక్రమంలో అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, ప్రతి ఒక్క మెంబర్కి, ప్రతి ఒక్క గ్రామం నుంచి ఉన్నటువంటి
ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి విగ్రహావిష్కరణ కావించుకుంటున్నామంటే ఓ పోరాట యోధుడు, ఓ మార్పునకు నాంది, బాల్యంలోనే కత్తి దూసిన గనుడు ఛత్రపతి శివాజీ మహారాజు. అలాంటి వారి విగ్రహాన్ని మనం ఈరోజు ఆవిష్కరణ చేసుకొని భావి తరాలకు మార్గదర్శిగా ఉండడానికి, వారి ఆలోచన విధానాన్ని మనం ముందుకు తీసుకొని పోవడానికి వారిని మనం మార్గదర్శి కూడా ఎంచుకోవడం ఆనందదాయకం, అభినందనీయమని ఈ సందర్భంగా చెబుతూ, ఎందుకంటే వంద సంవత్సరాల క్రితమే, బహుశా 176 సంవత్సరాల క్రితమే బాల్యంలోనే అన్యాయాన్ని ఎదిరించిన వాడిగా, బాల్యంలోనే పేద ప్రజల కోసం ఎదురు తిరిగిన వాడిగా, బాల్యంలోనే పేద ప్రజల పక్షాన్ని నిలబడి కత్తి దూసి పేద ప్రజలకు ఆరాధ్య దైవం అయింది కాబట్టి ఈరోజు వారి విగ్రహాన్ని మనం గ్రామ గ్రామాన మనం వారిని పెట్టుకొని వారిని ఆదర్శంగా తీసుకొని ముందుకు పోవడం కోసం చేసే ప్రయత్నంలో భాగంగా rajannasiricilla జిల్లాను సుమారు 1000 కోట్లతో మన అభివృద్ధి పథంలో తీసుకొని పోతున్న వివిధ రంగాల్లో రైతన్నలు కానీ, నేతన్నలు కానీ, విద్యార్థులు కానీ, మహిళలు కానీ, కార్మికులు కానీ, ఇంకా అనేక అనేక అభివృద్ధి కార్యక్రమాలను ఈరోజు ముందుకు తీసుకొని పోతున్నటువంటి ప్రభుత్వం కానీ, మీ బిడ్డగా ఎవరున్నారంటే మీ ముందు నిలబడ్డటువంటి అంటే ఛత్రపతి శివాజీ మహారాజు లాంటి ఆలోచన విధానాన్ని ఉరికిపుచ్చుకొని అంత స్థాయిలో కాకుండా వాటిలో ఉన్నటువంటి 1-2 అంశాలు తీసుకొని నేను కూడా ఈ ప్రజా జీవితంలో ఉండి ముందుకు పోతున్నాం. మనం అందరం కూడా ఆ మహనీయుని బాటలో నడదాం, ఆ మహనీయుడిని గౌరవించుకుందాం, ఆ మహనీయుడి యొక్క ఆలోచన విధానంలో భావి తరాల స్ఫూర్తిగా మన విగ్రహాలు నిర్మాణం చేసుకోవడానికి గల కారణం ప్రధానంగా ఈ తరం యువతకు ఈ తరం ప్రజలకు లేదా రాబో ప్రజలకు, రాబో తరానికి కూడా ఇలాంటి విగ్రహాలకు మహనీయుల యొక్క చరిత్రను చెబుతూ వీరి ఆలోచన విధాన్ని, వీరి ఆశయ సాధన తీసుకొని మీ మీ జీవితాల్లో కూడా పైకి రావాలని చెప్పడానికే ఇలాంటి విగ్రహాలు మనం నెలకొల్పడం ఆనవాయితీగా వస్తుంది. చేసినటువంటి ధైర్యం అలాంటిది కాబట్టి అలాంటి వారి యొక్క విగ్రహాన్ని ఈరోజు మనం ఆవిష్కరింప చేసుకోవడం మనకు మనం గౌరవించుకున్నట్టుగా నేను భావిస్తూ మీ అందరి తరఫున కూడా ఛత్రపతి శివాజీ మహారాజ్ గారికి ఘనంగా నివాళులర్పిస్తూ వారి యొక్క విగ్రహావిష్కరణ ఈరోజు నా చేతుల మీదుగా చేపించిన మీ అందరూ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు అందజేస్తూ అనేక కార్యక్రమాలు పాల్గొంటుంది కాబట్టి తెలియజేస్తా ఉన్నాను.